ఓకేనా? పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలానికి సంబంధించి పార్వతీపురం నుండి కూనేరు వరకు ఈ రహదారి ఉందండి, ఈ రహదారి ఉందండి. ఈ రహదారిలో గతంలో అనేక సార్లు గోతులు గుమ్ములు కప్పారు తప్ప, ఇదండి ఈ గుమ్ము కప్పలేదు. ఇదండి మొత్తం ఇదండి చూడండి. సుమారు ఇంత లోతు ఉందండి. ఈ లోతు ఇప్పటికే అనేక ఒరిస్సా వాళ్ళు పడిపోయి కాలు చేతులు తిరిగిపోయినారు. మేము స్వయాన కలెక్టర్ ఆఫీస్ గ్రీవెన్స్ ఇచ్చాం, సారు, ఈ గోతులు కప్పండి అంటే ఆర్ఎంబి అధికారి 4 కోట్లు మంజూరు అయ్యేవి, టెండర్లు పిలుస్తామంటారు. ఆ 4 కోట్లు మంజూరు అయ్యేవి టెండర్లకు ఎప్పుడు పిలుస్తారు? మరి ఇలాగైనా చంపేసి తెలియజేస్తున్నాం. ఇదండి ఎంత ఘోరం చూడండి. ఇది నీరైతే మరి కనిపించండి మొత్తం. ఈ నీరు వచ్చి నీటిలో పడిపోయి అనేక మంది కాలు చేతి తిరిగిపోయిన పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ఈ 4 కోట్లు ఏవైతే అన్నారో ఆ 4 కోట్లు అన్ని విడుదల చేసి టెండర్లు వేసి ఈ మరమ్మతు పనులు చేపట్టాలి. అంతకుముందు రెండు లోడ్లు కనీసం 50,000 రూపాయలు డబ్బులు లేవా? ఈ గోతులు కప్పితే ఇటు వాహనదారులు, ఈ ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలని చెప్పి కోరుతున్నాం. ఈ నెలాఖరికి కానీ ఈ మరమ్మతు పనులు చేపట్టకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇదే పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలం కూనేరు సరిహద్దు అండి. అటు ఒరిస్సా, ఇటు ఆంధ్ర సరిహద్దు అండి. ఇదండి, ఇది గొగ్గిచ్చారండి. అటు ఆంధ్ర వాళ్ళు పట్టించుకోరు, ఇటు ఆంధ్ర వాళ్ళు పట్టించి, అటు ఒరిస్సా వాళ్ళు పట్టించి గొగ్గిచ్చారండి. దీనివల్ల ప్రతిరోజు లారీ వాళ్ళు, చిన్న చిన్న వాహనదారులు ఈ గుమ్ములో పడిపోయి కాలు చేతి తిరిగిపోయిన పరిస్థితి ఉంది. మేము గ్రీవెన్స్కి వెళ్ళి మా ఈ గుమ్ములు కప్పండి అంటే కప్పలేదు. కూనేరు వారికి వేశారు కానీ ఈ గుమ్ము మరి కప్పలేదు. మరి ఆంధ్ర వాళ్ళు చూస్తారా, ఒరిస్సా వాళ్ళు చూస్తారా, ఎవరిదేమైనా ఇది ప్రతిరోజు వందలాది వెళ్ళే వాహనాలకి ఈ రహదారికి దిక్కులేని పరిస్థితి ఉంది. ఇదేనని చెప్పేసి చెప్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా మీరు మరమ్మతు పనులు చేపట్టి అటు పార్వతీపురం నుండి కూనేరు వరకు మూడు రాష్ట్రాలకు వెళ్ళే వాహనదారుల ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలని చెప్పి కోరుతున్నాం. ఈ విషయం పైన త్వరలో మీ నెలాఖరికి కానీ గోతులు కప్పకపోతే పెద్ద ఎత్తున ఈ ఆంధ్ర ఒరిస్సా సరిహద్దులో అటు ఒరిస్సా లారీ డ్రైవర్లతో కలిసి ఇక్కడ ఆందోళన చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ ఆందోళన ఎవరికేం జరిగినా పూర్తి బాధ్యత అటు ఆంధ్ర పోలీసులే వహించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చూడండి, ఇంతకన్నా ఇంకేమండి? కాబట్టి ఇప్పటికైనా ఈ మరమ్మతు పనులు చేపట్టాలని చెప్పి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.